3-4 దినాల సంధి తెలుగు సినిమాలు తీసే నిర్మాతలకు కంటి మీద కునుకు లేదు. పొద్దుగాల లేస్తే చాలు IT ఆఫీసర్లు ఇంటి తలుపులు కొట్టిర్రు. ఇంటికేంచి బ్యాంకుకు, బ్యాంకుకేంచి ఇంటికి ఒకటే తిప్పుడు తిప్పిర్రు. ఓ అన్ని పైసలు దొరికినాయి, ఇన్ని పైసలు దొరికినాయి అని ముచ్చట్లు కూడా వినిపించినాయి. మరి ఇక వాళ్ళేం చేసిర్రు, ఎన్ని పైసలు దొరికినాయి, ఏం కథ, ఇక చూడుర్రి.
4 దినాలు సినిమాలు తీసే నిర్మాతల ఇండ్ల మీద పడి IT ఆఫీసర్లు రికాము లేకుండా చెకింగులు చేసేటాలకు చాలా మంది IT ఆఫీసర్లు అంత మూటలు కట్టుకొని తీసుకుపోయినరు. అట్లయింది ఇట్లయింది అనుకున్నారట. ఇగో అసొంటోళ్ళందరికీ సమాధానం చెప్పిండు నిర్మాత దిల్ రాజు.
ఇంత డబ్బు దొరికింది, ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి, అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు. ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు.
ఆగో 4 దినాలు చెకింగులు చేసినా IT ఆఫీసర్లకు ఏం దొరకలేదట.
నా దగ్గర ఒక 5 lakhs, మా శిరీష్ గారి దగ్గర ఒక 4.5 lakhs, అలాగే మా డాటర్ ఇంట్లో 6 lakhs, ఆఫీస్లో 2.5 lakhs, మొత్తం బిలో 20 lakhs మా అందరి దగ్గర కలిపి బిలో 20 lakhsే ఉంది. అలా ప్రతి ఒక్కటి ఇట్లా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూశారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు.
గంతేకాదు, ఏం దొరకకపోయేటాలకు IT ఆఫీసర్లే నోరు తెరిచిండ్రాట.
డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది. అంటే ఇంత దిల్ రాజు గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని సెర్చ్ జరిగేటప్పుడు they are very happy. వాళ్లకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ they are very happy department.
అటు ఇంట్లో IT ఆఫీసర్ల చెకింగులు అవుతుంటే అమ్మకు గుండె నొప్పి వచ్చింది అన్నారట జరంత మంది. దీని మీద ఏమన్నాడో చూడుర్రే.
అమ్మకి 19th రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది. 19th అయిన తర్వాత ఇంట్లో వెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నారు. సడన్గా కాఫ్ ఎక్కువ అవుతే ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించాం. దానికి ఎవరో కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేస్తారు. She very fine. Just 2 రోజులు, she 81 age, 2 రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వస్తున్నారు. She very normal.
గిట్ల ఎవళ్ళంతకు వాళ్ళు ఊహించుకుంటారు తప్ప దొరికిందేం లేదు, ఇచ్చిందేం లేదు, తీసుకుపోయిందేం లేదు అన్నట్టు చెప్పుకొచ్చిండు దిల్ రాజు. ఇంకో ముచ్చట ఏంటిదంటే, సినిమాలకు తక్కువ వచ్చినా ఎక్కువ పైసలు వచ్చినట్టు వేసుకుంటారట కదా అని అడిగితే ఒక్కరిని మాట్లాడే ముచ్చట కాదది, అందరం కలిసి కూకొని మాట్లాడతాం అన్నట్టు మాట్లాడిండు. మొత్తానికి 4 దినాలు ఎంకులాడినా ఏం దొరకలేదా అన్నాడు. అది అన్నట్టు ముచ్చట.